ప్రత్యేకమైనటువంటి ఈ విశ్వస్ఫూర్తి విశ్వస్ఫూర్తి ఆశీస్సులు, అమోఘమైనటువంటి ఆశీస్సులు ఈరోజు అంటే ఇన్ని సంవత్సరాలు గత సంవత్సరాల్లో ఇటువంటి ఎనర్జీ ఇవ్వలేదంటే మీరు ఇచ్చేటువంటి ధారణ కానీ, మీరు చేసేటువంటి శ్రద్ధ, చూపించేటువంటి పని మీద లగ్నత కానీ ఏదైనా సరే వాటన్నిటి వల్ల నా మనస్సు ఒకటికి పది రెట్లయ్యి ఎప్పుడైతే ఆ ఆనందానికి అనుభూతికి గురవుతానో ఇటువంటి ఈ వేడుకలు, ఇటువంటి సందర్భాల్లో నేను వచ్చేటువంటి డైమెన్షన్ కానీ, నేను ఇచ్చేటువంటి బ్లెస్సింగ్స్ కానీ ఏదైనా సరే కనీ విని ఎరుగని రీతిలో ప్రపంచ చరిత్రలో ఈ రోజు వరకు ఏ వ్యక్తి చేయనటువంటి సాహసం కానీ, ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ కానీ, మీడియం విధానం కానీ ప్రపంచ చరిత్రలో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నటువంటిది ఏకైక విషయం మీడియా విధానం కానీ, నేను చేసేటువంటి ఈ విధానం కానీ, నేను చెప్పేటువంటి ఆసన ప్రాణాయామ ధ్యానం కానీ ప్రత్యక్షంగా ఇక్కడ మీ మధ్య లేకపోయినా పరోక్ష పద్ధతిలో మీ అందరి ముందుకు రాలేకపోచ్చినా రాలేకపోయినా సరే ధ్యానం ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి ధ్యానం నేను చెప్పిన విధానం ప్రకారం ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారికి ప్రత్యక్ష అనుభూతి అనేది, ఆ అనుభవం కానీ అనుభూతికి గురయ్యేది మీ అంతట మీకే స్వ విషయంగా మీ అందరికీ స్వశరీరంతో అశరీరత్వం అంటే ఆధ్యాత్మికం అనాలి దాన్ని, అశరీరత్వం అంటే ఆ అనుభూతికి అనేది గురి చేస్తానని దీన్ని ఛాలెంజ్ అనకూడదు, నేను తెలియచేస్తున్నాను. ఈ రోజున ప్రత్యక్షంగా రాలేకపోయినా మీ ముందుకి పరోక్ష పద్ధతిలో మీడియం విధానం ద్వారా గతంలో మాదిరిగానే వచ్చాను. ఎన్ని సంవత్సరాలు నేను ఏ డైమెన్షన్లో వచ్చినా ఆ డైమెన్షన్స్ విధానం మీకు ఎవరికీ కూడా తెలియదు. ధ్యానం చేయమన్నాను, చేస్తున్నారు అదే పద్ధతి. ఆ డైమెన్షన్ అనేది నేను చెప్తేనే మీకు తెలుస్తుంది నేను ఏ స్థాయిలో వచ్చాను. ఈ రోజున వాతావరణం అనుకూలించినా అనుకూలించకపోయినా నేను ప్రత్యక్షంగా ఒంటరిగానే అక్కడ గడుపుతూ మీ అందరి కోసం ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చి మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇంతకు ముందు వరకు నేను ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్ ఏదైనా సరే ఏ డైమెన్షన్లో వచ్చినా సరే ఈ రోజున ఇచ్చిన ఇచ్చినటువంటి ఈ బ్లెస్సింగ్స్ యూనివర్సల్ ఎనర్జీకి కానీ, the origin of universe దానికి సంబంధించినటువంటి కానీ, ఆధ్యాత్మికంగానే కానీ ఈ రోజున ఇచ్చినటువంటి అమోఘమైనటువంటి ఆశీర్వాదాలను మీ అందరికీ ఇచ్చాను. నమ్మకం నేను చెప్తున్నాను, ఒక గురువు మీద గురి అనేది ఉంటే నేను చెప్పింది నమ్ముతారు. ఇదే పనిగా వేరే విషయాల్లో కూడా నమ్మకం అనేది ఉండాలి, కానీ అది మూఢనమ్మకంగా వెళ్ళకూడదు. కొంతవరకు ఆ అనుభూతికి ఆనందానికి గురయ్యాను కాబట్టి ఈ స్థాయిలో ఇలా మాట్లాడగలుగుతున్నాను. అంటే ఆ డెడికేషన్ చూస్తున్నాను కాబట్టి, స్పిరిచువల్గా ఉంటాను కాబట్టి, ఇక్కడ ఇవన్నీ ఎలా చేస్తున్నారో అవన్నీ కూడా మనస్ఫూర్తిగా ఎలా చేస్తున్నారో చూస్తూ ఉంటాను కాబట్టి ఆ ఆనందానికి అనేది గురి అయినప్పుడు ఏదైనా సరే ఈ గురువు నుంచి determination, dedication and discipline, three D three dimension is equal single dimension disciple అనేది ఎలా ఉంటుందో అలా మీ అందరినీ కూడా నేను మార్చగలను, మారుస్తాను కూడా ముందు ముందు కూడా.